శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని దశరథ రామయ్య కాలనీలో రిటైర్డ్ డీఎస్పీ గిరిధర్ ఇంట్లో మంగళవారం తెల్లవారుజామున చోరీ చోటు చేసుకుంది. నాలుగు రోజుల క్రితం తన సొంత పని నిమిత్తం వేరే ఊరికి వెళ్లి ఆగస్టు ఆరు మంగళవారం ఉదయం తన ఇంటికి రాగా తలుపులు బార్లా తెరిచి ఉండడం చూసి తన ఇంట్లో చోరీ జరిగినట్లు రిటైర్డ్ డీఎస్పీ గిరిధర్ గుర్తించి హిందూపురం పోలీసులకు సమాచారం అందించారు. డీఎస్పీ కంజంక్షన్ ఆధ్వర్యంలో క్లూజ్ టీం విచారణ చేపట్టారు. అయితే ఈ చోరీలో ఎంత నగదు, బంగారు, వెండి చోరీ కాబడిందో విచారణ అనంతరం తెలుస్తారని డీఎస్పీ తెలిపారు. ఏది ఏమైనా హిందూపురంలో ద్విచక్ర వాహనాలు తాళాలు వేసిన ఇళ్లలో దొంగతనాలు సర్వసాధారణమైపోయాయని, చివరకు పోలీసుల ఇళ్లలోనే దొంగతనాలు చేసి దొంగలు సవాలు విసురుతున్న సంగతి తెలిసిందే.
సైడ్ రా, సైడ్ రా.
రాయకండి మీరు.
లే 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 లే.
ఫింగర్ ప్రింట్స్ అనేవి వేస్తే వాళ్ళు గ్లౌజులు వేసి మళ్ళీ నెక్స్ట్ అఫెన్స్ జరిగే చోటుకి వాళ్ళు మాకు ఛాన్స్ ఇవ్వరు అనమాట.
వాస్తవం వాస్తవం.
గ్లౌజులు వేస్తారు అట్లనే. పోలీసులు వచ్చి తనిఖీ పోలీసులు వచ్చి తనిఖీ చేశారని మీరు రాసుకుంటే బాగుంటుంది అట్లా.
అడ్వాన్స్ అడ్వాన్స్ అయిపోతున్నారు జనం.